Hello everyone, welcome back to my channel. ఈరోజైతే మంచి రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చాను. డ్రై ఫ్రూట్స్ బనానా రాగి స్మూతీని అయితే చూపించబోతున్నాను. ఈ ఒక్క జ్యూస్ తాగడం వల్ల మన బాడీకి అందాల్సిన విటమిన్స్ అన్నీ అందుతాయి. ఇందులో ఎన్నో రకాల విటమిన్స్, మినరల్స్ అయితే మనకు చక్కగా ఉంటాయి. ఈ జ్యూస్ని చిన్నపిల్లల నుండి పెద్దవాళ్ళ దాకా ఎవరైనా తాగొచ్చు. చాలామంది చిన్నపిల్లలు చాలా సన్నగా ఉంటారు. వారు బరువు పెరగాలనుకునే వారి కోసం ఇలాంటి జ్యూస్ని ఒక్కసారి చేసి పెట్టండి. వారానికి ఒకసారి లేదంటే పదిహేను రోజులకు ఒకసారి చిన్నపిల్లల నుండి పెద్దవాళ్ళ దాకా ఎవరైనా తాగొచ్చు. మంచిగా చక్కగా బరువు పెరుగుతాము. అన్ని రకాల విటమిన్స్, మినరల్స్ అందుతాయి. ముఖ్యంగా మన బోన్స్ కూడా చాలా స్ట్రాంగ్గా ఉంటాయి. చాలామందికి హెయిర్ ఫాల్ అనేది ఉంటుంది కదా, ఈ జ్యూస్ తాగడం వల్ల హెయిర్ ఫాల్ అనేది అస్సలే ఉండదు. ఈ జ్యూస్ వలన అన్ని రకాల హెల్త్ బెనిఫిట్స్ అయితే చాలా ఉన్నాయి కాబట్టి వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఇంకెవరైనా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా ఒక బౌల్లోకి రెండు స్పూన్ల వరకు రాగిపిండి తీసుకొని ఉండలు లేకుండా కలిపి పక్కన పెట్టేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసి ఒక బౌల్లో ఒక గ్లాస్ వరకు వాటర్ పోసేసి వాటర్ మరుగుతున్నప్పుడు దాల్చిన చెక్క వేసేసుకొని ఒక ఐదు నిమిషాలు మరిగించిన తర్వాత కలుపుకున్న రాగి పిండిని అందులో వేసేసుకొని ఉండలు లేకుండా ఒక పది పదిహేను నిమిషాల వరకు రాగి జావా దగ్గర పడేంత వరకు, చిక్కగా పడేంత వరకు మనం నాన్ స్టాప్గా మంటను లో ఫ్లేమ్లో పెట్టేసి కలుపుతూ ఉండాలి. కలపకపోతే ఉండలు ఉండలుగా కడుతుంది కాబట్టి ఇలా చూడండి, మనకు కలర్ మారిపోయింది, దగ్గరకు వచ్చేసింది కదా. ఇలా దగ్గర పడేంత వరకు మనం చక్కగా మనం జావనైతే ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి పక్కన దించేసుకొని ఒక పది పదిహేను నిమిషాలకు చల్లారనివ్వాలి. చల్లారనిస్తే ఇలా మనకు చిక్కబడి టైట్ అయిపోయి దగ్గరకు వచ్చేస్తుంది. ఇప్పుడు ఇందులో నుండి మనం వేసిన దాల్చిన చెక్క అయితే తీసేసుకోవాలి. ఈ దాల్చిన చెక్క ఎందుకు వేసామంటే మంచి ఫ్లేవర్ కోసం అయితే వేస్తాము, చాలా టేస్టీగా ఉంటుందని. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకోవాలి. మనం మార్నింగ్ తాగాలనుకుంటే నైట్ ఓవర్ అంతా వీటిని నానబెట్టుకోవాలి. ఒక ఆరు ఏడు వరకు బాదం, ఒక ఆరు ఏడు వరకు కాజు, ఒక రెండు స్పూన్ల వరకు పంకిన్ సీడ్స్. ఇక్కడ ఎండు ఖర్జూరమైనా వాడచ్చు, లేదంటే డేట్స్ అయినా వాడచ్చు. నేను ఎండు ఖర్జూరంని ఇక్కడ ఒక సెవెన్ ఎయిట్ వరకు అయితే నానబెట్టుకున్నాను. రెండు బనానా. ఇప్పుడు మార్నింగ్ తాగాలనుకుంటున్నాం కాబట్టి మిక్సీ జార్లో నానబెట్టుకున్న కాజు, నానబెట్టుకున్న పొట్టు తీసిన బాదం అండ్ పంకిన్ సీడ్స్, ఎండు ఖర్జూరంలో లోపల సీడ్స్ తీసేసుకొని ఇందులో వేసేసుకొని రెండు బనానా తొక్క తీసేసి అందులో చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి బనానా వేసేసుకోవాలి. ఇప్పుడు రాగి స్మూత్ని అయితే వేసేసుకొని ఒక హాఫ్ గ్లాస్ వరకు మిల్క్ పోసేసుకొని ఇక్కడ షుగరు బెల్లం ఏం వాడకుండా మనం ఎండు ఖర్జూరం వేసాం కదా, అదే స్వీట్నెస్ అన్నట్టు ఇలా మంచిగా స్మూత్గా మిక్సీ పట్టుకుంటే మనకి ఎంతో టేస్టీగా ragi banana dry fruit smoothie అయితే రెడీ. ఇంకా పైనుంచి మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ అయితే వేసుకోవాలి. ఇక్కడ పంకిన్ సీడ్స్ అయితే వేసాను. ఈ ఒక్క జ్యూస్ వలన ఎన్ని రకాల విటమిన్స్, మినరల్స్, హెల్త్ బెనిఫిట్స్ అయితే చాలా ఉన్నాయి. ఎవరైనా తాగొచ్చు, హెల్త్కు చాలా మంచిది కాబట్టి మీరు తప్పకుండా ఈ జ్యూస్ని అయితే ట్రై చేయండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, చేసుకోవడం కూడా చాలా సింపుల్. మీరు ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చింది కింద కమెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి తప్పకుండా షేర్ చేయండి. అంతేనండి. Thank you for watching. Bye.